యస్యాంతర్నాతి మధ్యం నహికర చరణం నామగోత్రం న సూత్రం నో జాతిర్నైవ వర్ణం నభవతి పురుషో నో నపుంసం నచ స్త్రీ నాకారం నో వికారం నహి జన్మరణం నాస్తి పుణ్యం న పాపం నో తత్వం తత్వమేకం సహజ సమరసం సద్గురుం తం నమామి. ఓం శ్రీ గురుభ్యో నమః. మా గురువు గారు విశాఖపట్నం శారదాపీఠాధిపతి స్వరూపానందేంద్ర సరస్వతి స్వాముల వారి శారదాపీఠాధిపతి స్వరూపానందేంద్ర సరస్వతి స్వాముల వారు, వారి శిష్యుడిని నేను. నా పేరు నిరంజన్ దాస్. గుమ్మడి యల్లయ్య గారు దాదాపు నాకు ఒక 20 సంవత్సరాల నుంచి పరిచయం ఉంది. 20 సంవత్సరాల నుంచి పరిచయం ఉండటమే కాదు, ఆయనకి నాకు చాలా దగ్గర సత్సంగమాలు ఉన్నాయి. వారిని గురించి నేను ఏదో చెప్తే ఇంకొక రకంగా ఉంటుంది, కానీ రెండు ముక్కలు చెప్తాను. గుమ్మడి యల్లయ్య గారు నిజమైనటువంటి శిష్యుడు, నిజమైనటువంటి గురువు. మనలో చాలామంది గురువులు ఉంటారు, శిష్యులు ఉంటారు. మరి ఆ గురు పరంపరకి అర్థం తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు, అర్థం తెలియని వాళ్ళు కూడా ఉంటారు. శిష్యత్వానికి కూడా ఒక పరిమితి ఉంది. అలాంటి పరిమితులకు ఇదైనటువంటి వాడు గుమ్మడి యల్లయ్య గారు. ఆయన నిజమైనటువంటి శిష్యుడు, నిజమైనటువంటి గురువు. ఇప్పుడు మనం దీంట్లోకి వెళ్తే భాగవత మహత్యం అనేటటువంటి విషయాన్ని కూలంకషంగా మనం చర్చించుకుందాం. పూర్వం తుంగభద్రా నది తీరంలో ఒక గ్రామంలో ఆత్మదేవుడు అనేటటువంటి ఒక మహానుభావుడు ఉండేవాడు. సద్బ్రాహ్మణుడు, మంచి ధనవంతుడు, గొప్ప పండితుడు, ఎంతో గొప్ప జ్ఞాని. ఆయనకి పూర్వజన్మ కర్మ ఫలితంగా లభించింది అతని యొక్క భార్య దుందువి. చాలా దుష్ట స్వభావం కలిగినటువంటిది. ఎప్పుడు కూడా భర్తని మనశ్శాంతిగా ఉండనిచ్చేది కాదు. ఇంటికి రాగానే గొడవ పెట్టుకునేది, మళ్ళీ బయటికి వెళ్ళేదాకా గొడవ ఆపేది కాదు. అందుకని ఈ ఆత్మదేవుడు ఎప్పుడు బయటే ఉండేవాడు. భర్త లేని టైంలో ఇరుగు పొరుగు వాళ్ళతో గొడవలు పెట్టుకొని ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళు అందరితో పోట్లాడుతూ ఉండేది. దాంతో ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా వాళ్ళ ఇంటికి రాకపోకలు తగ్గించేశారు. ఇలా కొన్ని సంవత్సరాలు జరిగిపోయినాయి. ఈ ఆత్మదేవుడికి దిగులు పట్టుకుంది. అయ్యో నాకు వయసు అయిపోతుంది, మరి నాకు ఇంతవరకు సంతానం కలగలేదు, నా బతికింతేనా, నా యొక్క వంశం నాతోనే అంతరించిపోవాలా, నాకు పున్నామ నరకం నుంచి తప్పించేటటువంటి కొడుకు నాకు కలగడా, ఏమిటి నా పరిస్థితి అని ఎంతో దిగులు పడి ఎంతో ఆలోచించి, ఛీ, ఇలాంటి బ్రతుకు బ్రతికేదానికంటే నేను మరణించడం మేలు అని అడవికి వెళ్ళిపోయాడు. అయితే ఇక్కడ మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయనకి సంతానం కలగలేదు అనేటటువంటి ఇది ఏంటంటే, ఆయన ఇంట్లో ఉన్నటువంటి ఒక ఆవుకు కూడా సంతానం కలగలేదు. అతని పెరట్లో ఉన్నటువంటి చెట్లకి చేమలకు కూడా సంతానం కలగలేదు, మొక్కలకు కూడా సంతానం కలగలేదు. అంటే అవి ఎప్పుడు పూలు పూసేవి కాదు, కాయలు కాసేవి కాదు. అంటే దాంతో ఈయనకి జీవితం మీద విరక్తి కలిగి అడవికి వెళ్ళిపోయాడు. అక్కడికి పోయి పోగా పోగా ఒక ఏరు అడ్డం వచ్చింది. ఆ ఏట్లో దూకి చనిపోదామని అక్కడికి వెళ్ళాడు. అక్కడ పోయి దూకి చనిపోదాం అనుకుంటున్నప్పుడు ఒక సాధువు గారు వస్తున్నాడు. వెంటనే ఈయన ప్రాణం లేచి వచ్చి పోయి ఆ సాధువు గారు కాళ్ళ మీద పడి బోర్ను ఏడ్చాడు. అప్పుడు ఆ సాధువు గారు చూసి, నాయనా, నువ్వు చూడకపోతే బ్రాహ్మణుడు లాగుండవు, పండితుడిలాగుండవు, నీ ముఖంలో చాలా తేజస్సు కనపడుతుంది, నువ్వు జ్ఞానవంతుడిలాగా ఉన్నావు, నీకెందుకు కలిగింది ఈ దుఃఖం అని అడిగాడు. స్వామి, నాకా వయసు అయిపోతుంది, ఇప్పటి వరకు నాకు సంతానం కలగలేదు. సరే, నాకు సంతానం కలగకపోతే కలగకపోయింది, కనీసం నా ఇంట్లో ఉండే ఆవుకు కూడా సంతానం కలగలేదు, నా పెరట్లో ఉండేటువంటి చెట్లకి మొక్కలకి చేమలకు కూడా సంతానం కలగలేదు. ఇంత దురదృష్టకరమైనటువంటి జీవితాన్ని నేను అనుభవించలేక మరణించుదాము అని ఆత్మహత్య చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాను. భగవంతుడిలాగా మీరు దర్శనమిచ్చారు స్వామి, నాకు సంతానాన్ని ప్రసాదించండి అని కాళ్ళ మీద పడ్డాడు. అప్పుడు ఆ సాధువు గారు దివ్య దృష్టితో ఇతని యొక్క స్థితిగతులు మొత్తం తెలుసుకున్నాడు. నాయనా, నీవు సంతానాన్ని గురించి మరిచిపో, నీకు ఈ జన్మలోనే కాదు రాబోయే 7 జన్మలకు కూడా నీకు సంతానం కలగదు.
నీ పూర్వజన్మ యొక్క కర్మ అంత గొప్పది కాబట్టి నువ్వు సంతానాన్ని గురించి మరిచిపోయి ఇప్పుడు నీకున్నటువంటి ధనాన్ని సత్కార్యాలకి వినియోగిస్తూ దైవభక్తితో కాలం గడుపునైనా రాబోయే రోజులు మంచి రోజులు రావచ్చు అని చెప్పని అన్నాడు. అయినా ఈ ఆత్మదేవుడు ఆయన పాదాలు వదలకుండా, స్వామి నేను ఎటు చచ్చిపోదామని వచ్చాను, మీరు కనుక నాకు సంతానాన్ని ప్రసాదించకపోతే మీ కాళ్ళకాడే పడి చనిపోతాను, ఆ బ్రహ్మహత్య పాతకం ఏదో మీకో పట్టుకుంటుంది, కాబట్టి నన్ను మీరు దయ చూడండి అని చెప్పాడు. నాయనా, నీకు సంతానం వల్ల సుఖం కలగదు సరిగదా, ఇంకా కష్టాలు పెరుగుతాయి, దయచేసి నా మాట విను, నీకు సంతాన యోగం లేదు అని ఎన్ని రకాలకి చెప్పినా ఆయన వినిపించుకోలేదు. సాధువు గారి కాళ్ళు వదిలిపెట్టలేదు. దాంతో సాధువు గారు ఆలోచించి తన యొక్క తపశ్శక్తి వలన ఒక పండును సృష్టించి ఆ పండుని ఆ యొక్క ఆత్మదేవతకి ఇచ్చి, నాయనా ఈ పండుని నీ భార్య చేత తినిపించు, ఒక్క సంవత్సరం కాలంలో నీకు సంతానం కలుగుతుంది. అయితే ఈ సంవత్సరం కాలంలో కూడా నీ భార్య ఎప్పుడు కూడా సత్కర్మలే చేయాలి, నిజాన్ని మాట్లాడాలి. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆమె రోజుకి ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి, దాన ధర్మాలు చేయాలి. ఈ నియమాలన్నీ కనుక పాటించేటట్టయితే నీకు సత్పుత్రుడు జన్మిస్తాడని ఆయన చెప్పి వెళ్ళిపోయాడు. ఆత్మదేవుడు ఎంతో సంతోషించి ఆ పండును తీసుకొని ఇంటికొచ్చాడు. భార్యను పిలిచాడు. ఓ దుందుబి, ఇదిగో ఒక మహానుభావుడైనటువంటి సాధువు గారు ఈ ఫలాన్ని నాకు ఇచ్చాడు. ఈ ఫలాన్ని నువ్వు తింటే మనకు సంతానం కలుగుతుంది. ఈ ఫలాన్ని నువ్వు తింటే సంవత్సరం కాలం నువ్వు నిజాలే మాట్లాడాలి, దాన ధర్మాలు చేయాలి, పూజలు పునస్కారాలు చేయాలి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నీవు సంవత్సరం కాలం ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి అని చెప్పాడు. చెబితే ఎన్నది ఇది సరేలే నువ్వు వెళ్ళు, నేను స్నానం చేసి తర్వాత తింటాను. ఏ నా ఎదురుగానే పండు తినటానికి పెద్ద ఇదేం లేదు కదా, నా ఎదురుగానే తినొచ్చు కదా, నువ్వు స్నానం చేసి వచ్చి నా ఎదురుగానే పండు తినమన్నాడు. అసలే గయ్యాడు అయినటువంటి దుందుబి, నా మాట మీద నమ్మకం లేదా, నువ్వు నన్ను శాసిస్తావా అని గయ్యని లేచింది. దాంతో ఆయన భయపడి బయటికి వెళ్ళిపోయాడు. అప్పుడు ఏం చేసిందంటే ఆ ఊరిలోనే ఉన్నటువంటి తన చెల్లెలికి కబురు చేసి పిలిచింది. అప్పుడు వచ్చిన తర్వాత, చెల్లెలా నాకు చాలా పెద్ద కష్టం వచ్చింది, దానికి నువ్వేదన్నా ఒక ఉపాయం చెప్పు. అక్క నీకు వచ్చిన కష్టం ఏంటంటే ఏమి లేదే, మీ యొక్క బావగారు ఎక్కడికో పోయి ఒక సాధువు గారి దగ్గర నుంచి ఒక పండు తెచ్చాడు, ఆ పండు తింటే నాకు సంతానం కలుగుద్దంట. మరి నేను ఆ పండు తిన్నాను అనుకో, నా కడుపు రోజు రోజుకి పెరిగి నానా వికారంగా తయారయ్యి నేను నడవలేని పరిస్థితుల్లో వస్తాను. ఇది ఒక ఎత్తు అయితే ప్రసవ సమయంలో ఆ బాధలు పడేవాడని నేను చూస్తున్నాను, ఆ బాధ నేను అసలు పడలేను, కాబట్టి నేను పిల్లల్ని కనలేను, ఇంకేదైనా ఉపాయం చెప్పమంటే అప్పుడు చెల్లెలు ఏం చెప్పిందంటే, అత్త నువ్వు చాలా ధనవంతురాలివి, మాకు కొంత ధనాన్ని ఇవ్వు, నేను ఇప్పుడు గర్భవతిగా ఉన్నాను, ఈ నెలే నేను గర్భవతిగా ఉన్నాను, నా గర్భంలో పెరిగేటటువంటి శిశువుని నేను కన్న తర్వాత నీకు ఇస్తాను, ఈ లోపల నువ్వు గర్భవతిగా ఉన్నట్టు నటించి దానికి కావలసినటువంటి ఏర్పాట్లన్నీ నువ్వు చేసుకో, నేను కనగాలని నీకు ఇచ్చేస్తాను, అందుకుగాను నువ్వు నాకు ధనం ఇవ్వమంటే ఆమె సంతోషంగా మరిదిని పిలిపించి వాళ్ళకి కావలసిన ఎంత కావాలో అంత ధనాన్ని ఇచ్చి ఊరుకుంది. ఈ పండుని తీసుకెళ్ళి పెరట్లో ఉన్నటువంటి ఆవుకు పెట్టింది. ఆవు గర్భవతి అయింది. ఆవు గర్భవతి అయింది. ఈమెం చేసిందంటే భర్త వచ్చిన తర్వాత నువ్వు ఇచ్చినటువంటి పండుని నేను తిన్నాను, నేను గర్భవతినయ్యాను, నేను పిల్లల్ని కంటాను, నువ్వేం దిగులు పడబాక. ఆయన ఎంతో సంతోషించి ఆ మహా ఆనందంగా కాలం గడుపుతున్నారు. 9 నెలలు ఆగిన తర్వాత సరే ఆడవాళ్ళు గర్భంతో ఉన్నారు అనిపించుకోవడానికి ఏ గుడ్డలో బొడ్డలో మూకుళ్ళో పొట్టకు తగిలించుకొని పొట్టలావుగా ఉండేటట్టుగా ఇది చేసి అన్ని రకాలు ఏ రకంగా అయితే చేయాలో అన్ని రకాలుగా చేసి ఆత్మదేవుణ్ణి నమ్మించింది. 9 మాసాల తర్వాత చెల్లెలు ప్రసవించింది. ఆ ప్రసవించగానే ఆ బిడ్డను తీసుకొచ్చి అక్కగారికి ఇచ్చింది. ఈమెం చేసిందంటే ఈ వేషాలన్నీ తీసేసి ఈ గంతబంత అవతల పాడేసి ఆ బిడ్డను పక్కలో ఉడకబెట్టుకొని భర్తతో నాకు రాత్రి ప్రసవం అయింది, సుఖకాన్పయింది, కాబట్టి మనకు పుత్రుడు జన్మించాడు అని చెప్పింది. ఆయన చూచాడు. అప్పటికైనా ఆయన ఆలోచించలేదు, అయ్యో సాధువు గారు నాకు ఫలాన్ని ఇస్తూ సంవత్సర కాలానికి నాకు పుత్రుడు జన్మిస్తాడని చెప్పాడు, ఏమంటే 9 నెలలకే మరి నా కొడుకు పుట్టాడు అని అంటుంది అని ఆలోచన ఆయనకి రాలా. నాకు పుత్రుడు కలిగారు, నాకు అంతకంటే కావాల్సింది ఏముందని బ్రాహ్మణులు పిలిపించి జాతక కర్మలన్నీ చూపించాడు. పేరు పెట్టాల్సినటువంటి అవకాశం వచ్చినప్పుడు ఈ దుందుభి ఏం చేసిందంటే, మీరెవరు నా బిడ్డకు పేరు పెట్టడానికి, తండ్రిని నేను, నా బిడ్డకు నేనే పేరు పెట్టుకుంటాను అని చెప్పి ఆ బిడ్డ నేను దుందుబిని, నేను దుందుబిని కాబట్టి నాకు పుట్టినటువంటి బిడ్డ ధుంధుకారి అని నామకరణం చేసుకుంది.
పోసుకున్న తర్వాత ఒకనాడే ఉందా ఆ మరుసటి రోజు ఆ సాయంత్రం భర్తను పిలిచి, ఏమండి ఏం జరిగిందో తెలీదు, నాకు పాలు పడతలేదు, బిడ్డకు పాలు ఇవ్వటానికి నా దగ్గర పాలు లేవు, మా చెల్లెలు ఇటీవల కాలంలోనే ప్రసవించింది, పురిట్లోనే బిడ్డ చనిపోయాడు, ఆమె దగ్గర పాలు ఉన్నాయి, మీరు కనుక వాళ్ళకు కొంత ధనాన్ని కనుక ఇచ్చేస్తే ఆమె తీసుకొచ్చి మన బిడ్డకు పాలు ఇప్పిస్తాను అంది. ఆయన సంతోషంగా ఒప్పుకొని ఆమె కొంత ధనాన్ని ఇచ్చి బిడ్డకు పాలు ఇవ్వటానికి మరదలను కూడా తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు. ఆ విధంగా పెంచుతూ ఉంటే 3 మాసాలు గడిచిన తర్వాత ఆవు ప్రసవించింది. చక్కటి మగపిల్లవాడు పుట్టాడు మానవాకారంలో. ఊరంతా వచ్చి చూశారు, ఒక ఆవుకి మగపిల్లవాడు పుట్టడం ఏంటి, అది మానవాకారంలో. ఇటు చూస్తే పొత్తిళ్ళల్లో ఉన్న బిడ్డ మహా తేజస్సుతో వెలిగిపోతున్నాడు. ఓహో, ఆత్మదేవుడు ఎన్ని జన్మల్లో ఎన్ని పుణ్యాలు చేశాడో, ఎలాంటి పుట్ట పుట్టాడో, ఈయన మహా తేజస్సుతో వెలిగిపోతున్నాడు, కాబట్టి ఆత్మదేవుడు పుణ్యమే పుణ్యము అని అందరూ పొగిడారు. ఆత్మదేవుడు సంతోషించి ఆ బిడ్డకు కూడా జాతకర్మలు నిర్వర్తించి ఆ బిడ్డ మొత్తం మానవాకారంలో ఉన్న చెవులు మాత్రం ఆవు చెవుల్లాగా పొడుగ్గా ఉన్నాయి. అవి గమనించి గోకర్ణుడు అనేటటువంటి నామకరణం చేశారు. ఆ బిడ్డ కూడా పెరిగి పెద్ద అయిన తర్వాత ఉపనయన కర్మలు చేయించి పాఠశాలలో గురుకులానికి పంపించారు. ఈయన్ని పంపించారు. ఎవరిని? దుందుకారుణ్ణి కూడా పంపించారు. ఈ దుందుకారుడు పాఠశాలకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మాస్టర్ను కొట్టడం, పిల్లల్ని కొట్టడం, ఎవరన్నా అడ్డు చెప్పడానికి వస్తే వాళ్ళను కొట్టడం, ఇలా దుష్టమైనటువంటి కార్యాలన్నీ కూడా చేస్తూ ఉన్నాడు. వాళ్ళందరూ కూడా వీడి దెబ్బకి దడిచిపోయారు. అసలు వీడు పాఠశాలకు రాకుండా ఉంటేనే మంచిది అని కూడా అనుకున్నారు. మరి వాడు ఇష్టమైనప్పుడు వెళ్తాడు, ఉంటాడు. ఏమండి
అదే సమయం అయిపోయింది అంటున్నారు.
ఆపేయమంటారా?
కంక్లూడ్ చేయండి. అదే అదే మీరు చెప్పే స్టోరీని కంక్లూడ్ చేయండి. మీరు
సరే
తక్కువ టైంలో కంక్లూడ్ చేయండి. 1 మినిట్లో కంక్లూడ్ చేయండి.
కట్ చేస్తాను.
కట్ చేయండి.
ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటే ఈ యొక్క గోకర్ణుడు మాత్రం బాగా చదువుకొని మహా పండితుడిగా, మహాజ్ఞానవంతుడిగా, ఎంతో గొప్పవాడిగా తయారయ్యాడు. ఒకనాడు తండ్రి పిలిచి, యవ్వనవంతుడు అయ్యాడు. తండ్రి పిలిచి, నాయనా నువ్వు అన్నీ దుష్టకర్మలే చేస్తున్నావు, మనకున్నటువంటి ధనాన్ని సత్కర్మలకు కాకుండా దుష్టకర్మలకు వినియోగిస్తున్నావు, ఇది మంచిది కాదు నాయనా, ఇకనైనా నువ్వు మారి సత్కర్మలు చెయ్యయ్యా అంటే, ఓరి నువ్వు నాకు చెప్పే మాత్రం పోడుగా అని చెప్పి తండ్రిని పట్టుకుని కొట్టడం మొదలుపెట్టాడు. అప్పుడు తల్లి వచ్చి, ఎరా నువ్వు తండ్రిని కొట్టే మాత్రం పోడువా నువ్వు, నువ్వు నా బిడ్డమేనా, ఎందుకురా నువ్వు అటు చేస్తున్నావు అంటే తల్లిని కూడా కొట్టడం మొదలుపెట్టాడు. వీళ్ళిద్దరూ స్పృహ తప్పి పడిపోయేదా కొట్టి అప్పుడు వెళ్ళిపోయాడు. ఆ రోజు నుంచి ప్రతిరోజు ఏదో కొంక పెట్టుకుని తల్లిదండ్రులను కొట్టడం మొదలుపెట్టారు. ఆ బాధలు తట్టుకోలేక ఈ తండ్రి ఒక రోజున వీధిలో కూర్చొని ఏడుస్తూ బాధపడుతూ ఉంటే గోకర్ణుడు వచ్చాడు. తండ్రి, నువ్వు మహాపండితుడివి, ఎంతో జ్ఞానివి, నీకు చెప్పగలిగినంత రోణి కాదు. ఎవరికి ఎవరు తండ్రి, ఎవరికి ఎవరు కొడుకు, ఈ ధనమంతా ఎవరిది? ధనం పోయిందని ఏడవటానికైనా, బిడ్డకు ఇది చేస్తున్నాడు దానికైనా ఎవరికి ఎవరో ఈ మాత్రం నీకు తెలియదు, నువ్వు మహాపండితుడివి. కాబట్టి ఇకనైనా ఈ మమకారాలను వదిలేసుకొని నీవు శుభ్రంగా వానప్రస్థం తీసుకొని అడవికి వెళ్ళి తపస్సు చేసుకో తండ్రి అని చెప్పాడు. వెంటనే ఆయన విని ఈ ఆత్మదేవుడు వెళ్ళిపోయి అడవిలో ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని అంటే తపస్సు చేస్తూ అతి కొద్ది సమయంలోనే ముక్తికి పోయాడు. అతి కొద్ది సమయంలోనే. ఇక తండ్రి వెళ్ళిపోయిన తర్వాత ఈ తల్లి పాటు కుక్కల పళ్ళ, దాంతో ఆమె అంటే.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.